నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో మనము విపశ్యనకు కల 10 ఆటంకాల గురించి చెప్పుకుంటూ ఉన్నాం. అవి ఎట్లా ఆటంకాలు అవుతాయి అని అంటే, నాలో వెలుతురు ఉత్పన్నమైంది అని ఇలా గ్రహించినప్పుడు దృష్టిగ్రాహము అవుతుంది, దృష్టిని పట్టుకోవటము అవుతుంది. ఎంత మంచి వెలుతురు ఉత్పన్నమైంది అని గ్రహించినప్పుడు మానగ్రాహం అవుతుంది. వెలుతురును ఆస్వాదించినప్పుడు తృష్ణాగ్రాహం అంటే తృష్ణను పట్టుకోవటం అవుతుంది. వెలుతురులో దృష్టి, మాన, తృష్ణాభేదాలతో 3 విధాల గ్రాహాలు అంటే పట్టుకోవటాలు. ఇటువంటివే మిగిలిన వాటిలో కూడా ఉన్నాయి. ఈ విధంగా గ్రాహాన్ని బట్టి, ఈ పట్టుకోవటాన్ని బట్టి ఉపక్లేశాలు ఎన్ని? 10 రకాల ఆటంకాలకు ఒక్కొక్క దానికి 3 అయితే 30 ఆటంకాలు, 30 ఉపక్లేశాలు. వీటి ప్రభావం వలన ఒక అకుశల, అవికసిత, అవ్యక్త యోగ సాధకుడు వెలుతురు మొదలైన వాటిలో విచలితుడవుతాడు, లక్ష్యం నుండి తప్పిపోతాడు. వెలుతురు మొదలైన వాటిలో అన్నింటినీ ఇది నాది, ఇది నేను, ఇది నా ఆత్మ అని ఇలా చూస్తాడు. అందుకే పూర్వాచార్యులు కూడా ఇలా అన్నారు, వెలుతురు, జ్ఞానము, ప్రీతి, ప్రశాంతి, సుఖావస్థలలో చిత్తము విచలితం అవుతుంది. వీటి వలన చిత్తము వ్యధితమవుతుంది. అట్లే అధిమోక్ష, ప్రగ్రహ, ఉపస్థాన, ఆవర్జన, ఉపేక్ష, నికంతులలో కూడా విచలితం అవుతుంది. విచలితం అవుతుంది అంటే మార్గం నుంచి చెలించి దాంట్లోనే చేరిపోతాడు అని. ఒక అవ్యక్త సాధకుడు, అవికసిత అకుశల సాధకుడు అంటే సాధనలో ఇంకా అనుభవం పొందనటువంటి వాడు ఏమనుకుంటాడు, వెలుతురు మొదలైనవి చూసినప్పుడు ఆహా వెలుతురు అని దాంట్లోనే ఆనందిస్తూ ఉంటాడు, దాంట్లోనే నిమగ్నం అవుతూ ఉంటాడు.
ఈ విధంగా అదే నేను, అది నా ఆత్మ అని అనుకుంటూ ఉంటాడు. ఇవి అన్నీ కూడా నిర్వాణానికి ఆటంకాలు. మార్గ అమార్గాల వ్యాఖ్యానము. కానీ కుశల పండిత వికసిత బుద్ధి సంపన్నుడైన యోగ సాధకుడు వెలుతురు మొదలైనవి ఉత్పన్నమైనప్పుడు నాలో ఉత్పన్నమైన ఈ వెలుతురు అనిత్యము, కృత్రిమము, ప్రతీత్య సముత్పన్నము, క్షయధర్మము, వ్యయధర్మము, విరాగధర్మము, నిరోధ ధర్మము అని ఈ విధంగా అర్థం చేసుకుంటాడు. నాలో కలిగినటువంటి ఈ వెలుతురు ఎటువంటిది? అనిత్యం, నిత్యమైనటువంటిది కాదు, అనిత్యం. తర్వాత సంస్కృతం అంటే కృత్రిమం, సహజంగా ఉండేటువంటిది కాదు. ప్రతీత్య సముత్పన్నము అంటే కారణం నుండి కలిగినటువంటిది, తరిగిపోయేటువంటిది, నశించేటువంటిది, విరాగాన్ని పొందదగినది, నిరోధింపదగినది. విరాగ ధర్మం, నిరోధ ధర్మం అంటే దాని వల్ల విరాగం కలుగుతుంది అని కాదు, దాని మీద విరాగాన్ని పొందాలా అని అట్లా అని ఈ విధంగా అర్థం చేసుకుంటాడు, పరీక్షిస్తాడు. లేదా అతనికి ఇలా అనిపిస్తుంది, ఒకవేళ వెలుతురు ఆత్మ అయితే దానిని ఆత్మగా గ్రహించటము సరి అయినదే అయ్యేది. ఒకవేళ అది ఆత్మ అయితే ఆత్మగా స్వీకరించటము సరి అయింది, కానీ అది ఆత్మ కాదు, ఆత్మ కాని దాన్ని ఆత్మ అనుకుంటాడు. కానీ అది అనాత్మ అయి కూడా ఆత్మగా గ్రహింపబడుతుంది. అందువలన అది అవశవర్తి అర్థంలో అనాత్మ, అది మన వశంలో లేదు అనే అర్థంలో అనాత్మ, అది నేను కాదు. కానీ అనాత్మ అయి కూడా అనాత్మగా గ్రహింపబడుతుంది. ఉండి లేకపోవటం అనే అర్థంలో అనిత్యం, ఒకప్పుడు ఉండి ఒకప్పుడు పోతుంది కనుక అనిత్యం. ఉత్పాద వ్యయాలతో పీడింపబడటం అనే అర్థంలో దుఃఖం. ఉత్పత్తి నాశనము ఉన్నది కాబట్టి ఉత్పత్తి నాశనాలు ఉన్న వాటి వల్ల ఏం కలుగుతుంది? దుఃఖము కలుగుతుంది. ఎందువల్ల? ఉత్పన్నమైన వస్తువు మనకు నచ్చితే దాని మీద రాగం ఏర్పడుతుంది, అది పోయినప్పుడు దుఃఖం కలుగుతుంది. అన్నింటినీ అరూప సప్తకంలో చెప్పబడిన విధంగా విస్తరించి తెలుసుకోవాలి. వెలుతురు మొదలైన వాటిలో వలనే మిగిలిన వాటిలో కూడా అని అర్థం చేసుకోవాలి. ఈ 10 ఉన్నాయి కదా వెలుతురు విషయంలో. ఇప్పుడు అది ఆత్మ కాదు, అది సంస్కృతము, ప్రతీత్య సముత్పన్నము, వ్యయధర్మము, క్షయధర్మము అని ఇట్లా తెలుసుకున్నాం కదా. ఆ విధంగానే తక్కిన 9 విషయంలో కూడా తెలుసుకోవాలి.
అతడు ఈ పరీక్ష చేసి ఇలా చూస్తాడు: ఈ వెలుతురు నాది కాదు, నాలో లేదు, నా ఆత్మ కాదు, జ్ఞానము నాది కాదు, నికంతిని ఇది నాది కాదు, నేను కాదు, నా ఆత్మ కాదు అని చూస్తాడు. ఇలా చూచేవాడు వెలుతురు మొదలైన వాటితో విచలితుడు కాడు, వ్యధితుడు కాడు. అందువల్లనే పురాణ ఆచార్యులు ఇలా అన్నారు: ఈ 10 స్థానాలను ప్రజ్ఞతో చూడటము అలవాటైన వాడు ధర్మ విషయక ఔద్ధత్య విషయంలో నిపుణుడవుతాడు. ధర్మ విషయంలో ఔద్ధత్యాన్ని వశంలో ఉంచుకుంటాడు, చంచలత్వాన్ని పొందడు, ఔద్ధత్యాన్ని పొందడు. అతడు ఈ విధంగా విశేషాన్ని పొందకుండా ఈ 30 రకాల ఉపక్లేశాల చిక్కును విడదీసి వెలుతురు మొదలైన ధర్మాలు మార్గం కాదు. వెలుతురు మొదలైన ధర్మాలు మార్గం నుంచి తప్పించేవి కానీ మార్గము కాదు. ఉపక్లేశం లేని వీధిని పొందిన విపశ్యనయే జ్ఞాన మార్గము. వీటితో 30 రకాల ఉపక్లేశాలు అని చెప్పుకున్నాం ఇంతకుముందు. అటువంటి ఉపక్లేశాలు లేనటువంటిదే మార్గము, ఇది మాత్రం మార్గము కాదు అని ఇలా మార్గాన్ని అమార్గాన్ని నిశ్చయిస్తాడు. ఏది మార్గమో ఏది కాదో నిర్ణయము చేస్తాడు. ఇది మార్గము, ఇది మార్గం కాదు అని ఇలా మార్గాన్ని అమార్గాన్ని తెలుసుకొని నిలబడిన అతని జ్ఞానాన్ని మార్గామార్గ జ్ఞానదర్శన విశుద్ధి అని అర్థం చేసుకోవాలి. ఎప్పుడైతే అతనికి ఇది మార్గము ఇది మార్గం కాదు అని నిర్ణయించే జ్ఞానం కలిగిందో అప్పుడు అతని జ్ఞానాన్ని మార్గామార్గ జ్ఞానదర్శన విశుద్ధి అని అంటారు. ఇంతవరకు వస్తూ వస్తూ ఆ మూడు సత్యాలను నిశ్చయించే ఉంటాడు. ఎలా? ఆ మూడు సత్యాలంటే ఏవి అంటే 4 ఆర్య సత్యాల్లో 3 అని. దృష్టి విశుద్ధిలో నామరూపాలను నిశ్చయించటం వలన దుఃఖ సత్యము నిశ్చయింపబడింది. నామరూపాలను నిర్ణయం చేయటం వల్ల దుఃఖ సత్యము నిర్ణయింపబడింది. సంశయ వితరణ విశుద్ధిలో ప్రత్యయ పరిగ్రహం వలన అంటే కారణాన్ని గ్రహించటం వలన సముదయ సత్యము నిశ్చయింపబడింది. అలాగే ఈ మార్గామార్గ జ్ఞానదర్శన విశుద్ధిలో మార్గాన్ని చక్కని రీతిలో తెలుసుకోవటం వలన మార్గ సత్యము నిశ్చయింపబడింది. ఈ విధంగా లౌకిక జ్ఞానంతోనే మూడు సత్యాలు నిశ్చయింపబడినాయి.
అంటే నిరోధము అది నిర్వాణం. కానీ ఈ మూడు మాత్రం నిశ్చయించటం ఇక్కడ జరిగింది. ఏ మూడు? దుఃఖము, సముదయము, మార్గము. సాధుజనుల ప్రమోదం కొరకు రచింపబడిన ఈ విశుద్ధి మార్గంలోని ప్రజ్ఞాభావనాధికారంలో మార్గ అమార్గ జ్ఞాన దర్శన విశుద్ధి వర్ణనం అనే 20వ భాగము సమాప్తము. ఈ రోజుతో 20 భాగాలు పూర్తి చేసుకున్నాం. ఇక్కడికి ఈరోజు సమాప్తం.